చిన్న ఊరు, చిన్న రైల్వే స్టేషన్, చిన్న రైల్వే గేట్ అండి. చూస్తున్నారు కదా, నర్సిపురం చిన్న రైల్వే స్టేషన్, అది రైల్వే గేటు. ఇది ఒక చిన్న ఊరు. ఇదిగోండి కనిపిస్తుంది చూసారా, ఇదే రైల్వే స్టేషన్, చిన్నది షెల్టర్. కారుకి ఈరోజు నేను డ్రైవర్గా వచ్చాను. నర్సిపురం అంటే పార్వతీపురం దగ్గర ఒక చిన్న ఊరండి. ఆల్రెడీ ట్రైన్ వచ్చేస్తుంది. ఈ గుడి మా సార్ వాళ్ళు కట్టించిన గుడేనండి. ఇప్పుడు నేను డ్రైవింగ్కి వచ్చాను కదా, ఆ సార్ వాళ్ళు. ట్రైన్ వస్తుంది చూసారు కదా షెల్టరు. ఇది ఒక చిన్న రైల్వే స్టేషన్ అండి, హాల్ట్ అనమాట. పార్వతీపురం వచ్చే ట్రైన్లో కొన్ని ట్రైన్లు ఇక్కడ కంపల్సరీ ఆగుతాయండి. ట్రైన్ వస్తుంది, చూద్దాం. ఇది ఒక వ్లాగ్ బాగుంటుంది. ఫ్యూచర్లో ఈ స్టేషన్ అప్డేట్ అవుతుందండి, ఇలా ఉండదు, ఇంకా మారిపోతుంది. పక్కన రోడ్డు కూడా చేస్తున్నారు. ఇది కాదండి, ఆ గోడకు అవతల పక్కన ట్రైన్ వస్తుంది. రైల్వే స్టేషన్ ఎంత బాగుందో. ఎలక్ట్రికల్ ట్రైన్, ట్రైన్ ఆగుతుంది అనుకుంటాను ఇక్కడ. సరదా. ఆహా, చూసారు కదండి ఇండియన్ రైల్వే. ఇది స్టార్టింగ్ వచ్చిన ఇంజిన్ అండి, ఎలక్ట్రికల్ ఇంజిన్, స్టార్టింగ్లో దించిన ఎలక్ట్రికల్ ఇంజిన్. ఇక్కడ మన ప్రయాణికులు, మన సబ్స్క్రైబర్లు ఎవరైనా టాటా చెప్తారేమో చూద్దాం. ఒక్క సబ్స్క్రైబర్ అయినా సరే. ఎవరు టాటా చెప్పట్లేదు. ట్రైన్ చేస్తేనేమో వెళ్ళిపోతుంది. ఒక్క సబ్స్క్రైబర్ కూడా టాటా చెప్పట్లేదండి. Wow, nice view. ఇక్కడ ఈ ట్రైన్ ఆగలేదు. విశాఖ కోరాపుట్. చూసారా పట్టాల దగ్గర సౌండ్. Wow, nice view. ఇంకొకటి కూడా వచ్చేస్తుంది. అప్పుడే ఒకటి క్రాస్ అయిందో లేదో ఇంకొకటి వచ్చేస్తుంది. భోగి చాలా స్పీడ్గా వస్తుంది. ఇప్పుడు నేను అవతలకి వెళ్ళటానికి కదర్ కరెక్ట్గా కాదు. ఓ, చాలా స్పీడ్గా వస్తుంది.
డబుల్ క్రాసింగ్ అంటారు కదండి, అప్పుడప్పుడు గేట్ పడేటప్పుడు ఇలా. బాబా బాబా చాలా బాగుందండి వ్యూ. ఇది కొత్త ఇంజిన్ అండి, ఎలక్ట్రికల్ది, ఇండియన్ రైల్వే. వా అన్నీ నెల్కో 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 అని రాసి ఉన్నాయి బో ట్యాంకర్ల మీద. బహుశా ఇదేదో నాకు తెలిసి ఇది దానికి ఉన్న ఈ వైట్ కలర్ షేడ్ వస్తుంది కదండి, ఇది ఏదో యాసిడ్ ట్యాంకర్లు అయ్యి ఉంటాయి, లిక్విడ్ యాసిడ్ తీసుకెళ్తున్నాయి. వా వా చాలా పెద్దది ఉంది ట్రైన్. వా వా రైల్వే స్టేషన్ ట్రైన్ వెళ్ళిపోతుంది, పట్టాల సౌండ్ వచ్చింది. ఇప్పుడు మనకి గేట్ ఎత్తుతారు, అవతలకి వెళ్ళిపోదాం. ఈ రోడ్డు అన్నాను కదండి, రోడ్డు కాదంట, రైల్వే లైన్ వేస్తున్నారంట. ఇప్పుడు రెండు లైన్లు ఉన్నాయి, ఇంకోటి చిన్న లైన్, మూడో లైన్ వేస్తున్నారు.
నమస్తే. వచ్చా వచ్చావు ధర్మరాజా, వచ్చా. జయం నీదే అయ్యా, జయమా తాత, నువ్వున్నంత వరకు మాకు జయం ఎలాగా? నేను సమయం వచ్చినప్పుడు చెప్తానులే. ద్రోణుడు ద్రోణుడు.
గారు ఎవరో చూసారు కదండి, చిన్న రైల్వే స్టేషన్ ఊర్లో ఇది. పక్కనే గేటు, రైలు రాకపోకల బోర్డు చూసారు కదా. భారతం గురించి చెప్తున్నారండి, ధర్మరాజు అంటున్నారు కదా. మరి అంతేనండి, పల్లెటూరులో పని ఉన్నప్పుడు పని చేసుకుంటారు, పని లేకపోతే భారతం రామాయణం లాంటి మంచి విషయాలు చెప్పుకుంటారండి. అందుకే పల్లెటూరు వాళ్ళు అందరూ గౌరవిస్తారు. గేట్ వేస్తాడు కానీ ఇంకా ట్రైన్ రావట్లేదు. బాగుంటుందండి, ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఏమో కానీ. ఇప్పుడు ఈ రైల్వే స్టేషన్ చూసారు కదా, చిన్న రైల్వే స్టేషన్, అక్కడ చూసారు కదా తాతాలు కూర్చున్నారు. ఇంకా అవన్నీ అప్డేట్ అయిపోతాయండి, ఎందుకంటే ఇప్పుడు ఇది మూడు లైన్లు అవుతున్నాయి. పార్వతీపురం కూడా సపరేట్ జిల్లా అయిపోయింది, పార్వతీపురం మన్యం జిల్లా. ఇదిగోండి షెల్టర్ ఉంది చూసారా, ఇదిగోండి రైల్వే స్టేషన్ ఇది కూడా.
ఇదిగోండి ఆ గోడ వెనకాతల మూడో లైన్ వెళ్తుందంట. ఆల్రెడీ రెండు లైన్లు ఉన్నాయి కదా, మూడో లైన్ కదండి. గేట్ పడిపోయింది. పల్లెటూరు చూసారు కదా, పెంకిటిల్లు ఇక్కడ అన్నీ చూసారా, అన్నీ పెంకిటిల్లు లైన్గా ఉన్నాయి. ఇప్పుడిప్పుడు డాబా ఇల్లు కట్టుకుంటున్నారు. ఇదంతా ఒక ఊరండి. ఆ మెయిన్ రోడ్ ఉంటుంది. షెల్టర్ రైల్వే స్టేషన్ చిన్నది. వీళ్ళంత ప్రశాంతంగా ఇక్కడ మాట్లాడుకుంటున్నారు. ఫ్యూచర్లో ఇంకా ఈ రైల్వే స్టేషన్ నా వీడియోలోనేనండి, తర్వాత మీరు చూడలేరు. ఎందుకంటే అక్కడ గేట్ దగ్గర చూశారు కదా కంట్రోల్ లైను, ఆ వెనకాల చూశారు కదా కొత్త బిల్డింగు, అది ఉంటుంది. ఇది తీసేస్తారంట. తర్వాత ఇదిగోండి ఇది కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, ఇది కొత్త రైల్వే స్టేషన్ అంటండి. ఇక్కడ థర్డ్ లైన్ వచ్చేస్తుంది, మూడో లైను. ఈ మూడో లైన్ వచ్చేసినాక ఇంక ఇది కొట్టేసి ఇగోండి ఈ కొత్త స్టేషన్, ఈ కొత్త రైల్వే స్టేషను, కొత్త రైల్వే స్టేషన్ అన్నారు. మరి దీనికి పని ఎలా ఉంటుందో నాకు తెలియదు. ఈ రైల్వే స్టేషన్ ట్రైన్ వచ్చే టైంకి మాస్టర్ వస్తారంట, స్టేషన్ మాస్టర్. ఆయన వచ్చి టికెట్లు ఇస్తారంట. ట్రైన్ వచ్చే టైంకి టికెట్లు ఇచ్చి మళ్ళీ వెళ్ళిపోతారు. చూసారు కదండి చిన్న రైల్వే స్టేషన్, చిన్నది చిన్నది ముచ్చటగా ఉంది కదండి రైల్వే స్టేషను. ఇది తొందరలో కొట్టేస్తారు, ఇంక ఈ రైల్వే స్టేషన్ ఉండదు. ట్రైన్ వచ్చింది రైల్వే స్టేషన్కి. ఇదేంటండి చాలా స్పీడ్గా వెళ్తుంది ట్రైన్. బా సౌండ్ చూసారా స్టేషన్ది. చిన్న రైల్వే స్టేషన్లో చిన్న ట్రైను. ఇదిగోండి చిన్న రైల్వే స్టేషన్. అమ్ము స్థలము.
చూసారు కదండి, చిన్న రైల్వే స్టేషన్లో చిన్నది ఆర్చి. కారులో నుంచి బయటికి వెళ్దాం. చూసారు కదండి రావి చెట్టు, శివాలయం. చూసారండి రావి చెట్టు ఎంత పెద్దగా ఉందో. ఇది ఇక్కడ అప్పుడప్పుడు ఈ శివాలయంకి పండుగలు అవుతాయండి. ఈ శివరాత్రికి మట్టుకు ఇదంతా ఈ గ్రౌండ్ అంతా కూడా జనం నిండిపోతారు. చాలా బాగుంటుంది ఇక్కడ వ్యూ. ఇదిగోండి శివాలయం చూసారు కదా. ఇప్పుడు నేను కారుకి వచ్చిన మా సార్ వాళ్ళు ఉంటారండి వైజాగ్లో, వాళ్ళ పెద్దలు కట్టించారనమాట. ఈ ఇక్కడున్న స్థలంలో స కొంత భాగం వాళ్ళదేనండి, దేవాలయానికి ఇచ్చేసారనమాట గుడికి. బాగుంది కదండి. ఇది లాక్డౌన్ ముందు కట్టారండి ఈ శివలింగాన్ని. ఈ మధ్యనే పెయింట్లు వేసినట్టు ఉన్నారు. పెయింట్లు వేసిన తర్వాత నేను ఇదే చూడటం. అంతకుముందు వైట్ అండ్ వైట్లో ఉండేది మొత్తం అంతా కూడా. నంది చూసారండి ఎంత బాగుందో శివాలయం. ఇది అప్పుడులో పాతకాలం గోడ. ఈ నుయ్యం చూసారా, చాలా తక్కువ లోతులోనే నీళ్ళు ఉంటాయి. చూసారు కదండి, మొత్తం అందరూ కూలి రైతులు. ఇప్పుడే పనికెళ్ళి అదే అంటారు కదా, కరువు పని అంటారు కదా, అంటే ఒక్కో సైడ్ ఒక్కోలాగా మట్టి పని, పొలం పని ఇప్పుడు చేసి తెల్లవారు ఎప్పుడు వెళ్ళిపోయి ఇప్పుడు వస్తున్నట్టున్నారు జనం అంతా కూడా. ప్రశాంతంగా ఉంటాయండి పల్లెటూర్లు.
బా చూసారు కదండి శివాలయం. పొలం పనులు చూసుకొని వస్తున్న రైతులు, కూలీ రైతులు. ఇప్పుడు అక్కడ చెట్టు కనిపిస్తుంది సార్, అక్కడ చాలా బాగుంటుందండి లొకేషను, అక్కడికి వెళ్దాం. నేను ఎప్పుడు ఈ ఊరు వచ్చినా సరే నాకు వెయిటింగ్ ఉంటే నేను ఇక్కడికే వచ్చేస్తానండి. ఇక్కడ చాలా సరదాగా ఉంటుంది. స్కూల్ పిల్లలు అందరూ మధ్యాహ్నం పూట వస్తుంటారు, వచ్చి ఇక్కడే ఆడుకుంటారు ఆదివారం అయినా ఎప్పుడైనా. చాలా బాగుంటుంది ఇక్కడ. పక్కనే మా సారాలు ఇల్లు. ఇక్కడ ఏంటంటే కారు పెట్టుకోవడానికి పార్కింగ్కి, నీడ ఉండడానికి, నీడలో ఉండడానికి బాగుంటుందని ఇక్కడ నేను వచ్చేస్తాను. అగ్నిగంగమ్మ తల్లి దేవాలయం. ఈ గుడికి చుట్టూ చెట్లేనండి. అబ్బా ఎంత బాగుందంటే చూసారు కదా, పెద్ద పెద్ద చెట్లు, చుట్టూ చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, మధ్యలో చిన్న దేవాలయం. ఈ చెట్టు అయితే అసలు ఎంత లావుగా ఎంత పెద్దగా ఉందంటే ఏ కనీసం ఒక వంద సంవత్సరాల పైనే ఉంటుందండి. అమ్మవారి గుడి చుట్టూ చూసారు కదండి చెట్లు, గుబూరమైన చెట్లు ఎంత పెద్దవో. బాబా బ్యూటిఫుల్ లొకేషన్ అండి. పార్వతీపురం వెళ్ళేటప్పుడు నర్సిపురం అని చూస్తారు, కానీ ఊరు లోపలికి వస్తే ఆ ఊరు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఎంత అందంగా ఉంటుందో మీకు తెలియాలి కదా. చూసారు కదండి చెట్లు మొత్తం అమ్మవారి గుడి చుట్టూను. మొత్తం అక్కడ ఎవరో కుర్రోళ్ళు.
చాలా పెద్ద మొగుడు చిత్రం వినాయకుడి కుమారస్వామి.
ఈ చెట్టు చూసారా, రావి చెట్టు చాలా పెద్దది, అంటే చాలా పెద్దదండి అస్సలు. నా నేను కూడా సరిపోను. ఇక ఫ్రేమ్ మొత్తం రావి చెట్టు ఉంది చూసారా. అబ్బా రావి చెట్టు మొత్తం ఫ్రేమ్ మొత్తం నేనే ఉన్నాను.
అమ్మవారి గుడి. పల్లెటూర్లు అంటే ఇంత ప్రశాంతంగా ఉంటాయండి. చూసారా, ఇది ఇది ఒక ప్లే గ్రౌండ్. ఈ ఊర్లో పిల్లలందరూ దీని మీదకి వచ్చి ఎక్కుతారు. మనం కూడా సరదాగా ఒక చిన్న వేద్దాం. చెప్పులు ఇప్పియాలి. బాబా బాబా ఎంత బాగుందంటే అస్సలు. వా చూసారా చూసారా గుడి చుట్టూ చెట్లు. పల్లెటూరులో ఇలాంటి చెట్ల మీద అలా పడుకుంటే చాలా బాగుంటుందండి. వచ్చేది ఎండాకాలం. ఇలా అలాంటి ఎండాకాలంలో మనం ఇలాంటి వాతావరణంలో కానీ ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. ఇక ఇక ఇలాగ వచ్చాను కదా, సెల్ అలా తీసుకుని అలా అటు వెళ్ళిపోతుంది. చూసారు కదండి లొకేషను, చుట్టూ చెట్ల మధ్యన గంగమ్మ తల్లి దేవాలయం. బాగుంది కదండి ప్రశాంతంగా నా ఊరు. ఎండ చూస్తే దంచేస్తుంది. ఇంక స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా రథసప్తమి ఉంది. ఇంకొక రెండు మూడు రోజుల్లో రథసప్తమి స్టార్ట్ అయిపోయిందంటే ఇంకా మనకి ఎండలు భయంకరంగా ఉంటాయి. చూసారు కదండి శివాలయం. What a beautiful location. చాలా ప్రశాంతంగా ఉంటుందండి గ్రౌండ్ అంతా. ప్రతి గుడిలోనూ ఉంటాయండి. అస్సలు ఎక్కడెక్కడో ఒకటి రెండు ఆకులు ఉన్నాయి తప్ప చెట్టు నిండా పువ్వులు ఉన్నాయి. చూసారు ఎంత బాగుందో శివాలయం దగ్గర ఈ చెట్టు. ఓ పానీ